సింగపురం ఇందిరక్క గారు, మరి గౌరవనీయులు, మరి ముప్పై సంవత్సరాలు ఈ ప్రాంతంలో మరి గ్రామ గ్రామాల అభివృద్ధి పంపుతున్న అభివృద్ధి పరంగా మరి మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత ఎమ్మెల్యే కడియం గారికి, ఈ వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు, ఎంపీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి మండల ముఖ్య నాయకులు, మరి కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళు, ఈరోజు మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సంభవించేది. అందులో భాగంగానే మరి ఘన్పూర్లో కూడా మరి కేంద్రం మీద ఒకటే పార్టీ చేద్దాం. మరి మనకు మొన్న వచ్చిన ఎన్నికల్లో కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు కలిసి మరి లక్ష తొంభై వేల పైచీలకు వచ్చినాయి. మరి రేపు కూడా అందరం కలిసి మరి డాక్టర్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు మరి ఇక్కడ అభ్యర్థిగా పంపించడం జరిగింది. వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మన కార్యకర్తలను కోరుతున్నాం. ఇంకోటి, ఇందాక కొంత మా వెంకన్న చెప్పారు, అవి అటువంటిది ఏముండదు. ఎవరు పోయినా గతంలో లేరు, కడియం గారి దగ్గరికి ఎవరు పోయినా పని చేస్తాడు. ఆ నమ్మకం మాకుంది, అందరికీ ఉన్నది, అందరికీ ఉండాలి. రెండో విషయం ఏంటంటే, మేము నిన్నొచ్చినా మొన్నొచ్చినా మీరు గత పది సంవత్సరాల అధికారం లేకుండా కానీ మీరు అధికారంలో ఉన్నారు. మీకు మీ సభ చెప్తున్నా, మా మండలం మాత్రం మరి మీకు మీ గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ పదవుల విషయంలో కానీ మీ ముందే మేము ముందుండాలి, మీ వెంట మేము ఉంటాం. మేము మేము ఒక లీడరాన్ని, కడియం గారి లీడరానికి లీడర్ కోసం వచ్చినాం. మరి మేము ఎమ్మెల్యే గెలిపించామంటే మరి డాక్టర్ వచ్చినాం. ఇక్కడ తారతమ్యం ఏం లేదు, మరి మీరు మిమ్మల్ని ఏం లేదు. మరి ఇక్కడ అందరూ కలిసి మరి కాంగ్రెస్ గెలిపిస్తే, ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరిస్తే, మరి మరి బీఆర్ఎస్ మరి దొరల కూల్చే విధంగా మరి ఎంపీ అభ్యర్థి గెలిపిస్తేనే ఇక్కడ దొరల ఆధిపత్యం తగ్గించినట్టు చెప్పి మీ అందరికీ విన్నవిస్తున్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మరి కాంగ్రెస్ వాళ్ళకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాను.